పొద్దు మాపు తినేటోడు ఏమైందో ఏమో, ఊరికి రొట్టె చేయమన్నా ఆయనకే పడ్డాడు.
రొట్టె తింటే మంచిదేనా ఆయనకు? రోజు రొట్టె చేసి ఇచ్చేదానికి ఏమవుతుంది నీకు?
చేసి ఇస్తానే ఉన్నా, ఇంకెంత చేసియాలి?
చేసియాల మరి ఎట్లా ఇంట్లో ఉన్నప్పుడు? నా కొడుకు అన్నం లేదా, ఆస్తి లేదా? రొట్టె చేసి ఇచ్చేదానికి ఏమవుతుంది? రొట్టె చేసి ఇచ్చేదానికే గులుగుతున్నావు. చేసేయాలి రోజు రొట్టె. గౌరవంగా చదువుకున్నా నేను, అతి గౌరవంగా.
ఓ అత్త, నేను పట్నంలో పుట్టి పెరిగిన దాన్ని, నన్ను రొట్టె చేయమని రొట్టె చేయడానికి రాదు. పూరి చేయమను మంచిగా చూపిస్తా.
గింతే రొట్టె వేయమంటే సుతారం. ఆ రొట్టె వేసి వేసేదానికి గింతే. ఏమైనా కష్టం ఉందా ఈ రొట్టెల పూరీలకు?
ఎట్లా
ఏమొద్దు, ఇట్నే వేయాలి.
ఎట్లా అట్లా చేసినా కదా, తినబెట్టి నీ కొడుకుకి బాగా. అత్తమ్మ, కార్తీక సేవ స్టార్ట్ అవుతుంది, నేను పోయి వస్తా. రొట్టె మంచిగా కాల్చు సరేనా? బ్రేక్ వేస్తావు అప్పుడు వస్తా నేను.
అయ్యో నీ కథ బాగానే ఉంది. సగం రొట్టె చేసి ఇసి పెట్టిపోయేటోళ్ళు రా.
నువ్వు ఉన్నావు కదా చూసుకో రాజు.
నువ్వు తినేది నీ మొగడు తినేటోడు, మొగనికి వేసి పెట్టుకో.
నాకు మొగుడైతే నీ కొడుకే కదా.
కొడుకు అయితే నాకు చేత కావద్దా? చేసుడు నా వంతు, తినుడు మీ వంతు. నాకే శాతన అయితే లేదా, మీకే చేసి పెట్టు మనవాడుతుంది.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, ఎంతసేపు రొట్టెలు చేస్తే మీకు రొట్టెలు చేసి గంట సేపు అవుతుంది. ముచ్చట పెట్టుకుంటూనే ఉంటున్నారు కానీ ఒక్క రొట్టె అయినా చేయరా. అబ్బా సోని, నీ చెప్పిన పని అంతా అంతేరే.
చేసినా ఇంకెంత చేయాలి?
రొట్టెలే చేసినావు కానీ రొట్టెల మీదకి ఏమైనా కూర చేసినావా?
అయ్యో మర్చిపోయినా.
అబ్బా అబ్బా సోని, రొట్టెలు అయితే మంచిగా చేసినావు కానీ బ్రహ్మాండంగా మంచిగా చేసినావు. ఎప్పుడు నేర్చుకునేవి మంచిగా రొట్టెలు చేసుడు?
ఈరోజే
అబ్బా సూపర్ చేసినావు రొట్టెలు. ఏం కూర చేసినావు వాళ్ళకు?
కూరనా చేసిన చింతపండు పులుసు.
ఏ చింతపండు పులుసా? అబ్బా రొట్టెలకి ఎవడన్నా ఇంత చికెన్ ఇంత గుడ్డు కూర ఫ్రై చేయాలి కానీ చింతపండు పులుసు చేస్తారా?
ఏది ఉందో అది చేసి పెట్టినా.
అబ్బా ఇలా నా పిల్లలు సూపర్ జొన్న రొట్టెలు చేసింది. అబ్బా ఒక సగం తీరా అదే.
అమ్మా ఇది మొత్తం మా అవ్వ చేసినట్టే ఉన్నది, ఖచ్చితంగా మా అవ్వ చేసింది.
అబ్బా అత్తమ్మ నేనే చేసినా కదా. అబ్బా అత్తమ్మ ప్లీజ్ అత్తమ్మ చెప్పు, నేను చేసిన.
కోడలే చేసింది తినరా, సప్పుడేగా తిను.
అబ్బా ఎంత చెప్పినా కన్నతల్లి చేసిన వంట వంటే వంట అది వేరు, నువ్వు చేసినావు చేసినావు అంటున్నావు. పట్నంలో ఉంది దానికి పుట్టి పెరిగింది దాన్ని, ఇప్పుడు వచ్చి రొట్టె చేసినా అనగానే నమ్ముతాను అనుకున్నావా? అబ్బో
ఎంతైనా అమ్మ అమ్మనే, పెళ్ళం పెళ్ళమే.
రామ రామ ఎల్లమ్మకు రాముల పరిశాలమ్మకు. అబ్బా టీ పెట్టరా జరా.
పెట్టిన
మళ్ళా మొదలైందా? ఎట్టి పెట్టి ఆ సీరియల్ కాడికే వచ్చినావు. మంచి సినిమా పెట్టే అని చెప్పిన ఇంట్లో నా మాట ఎన్నడినావు.
ఆడ ఏం సినిమాలు వస్తూనే ఉన్నాయి, ఏదో ఒకటి పెడితే చూడొచ్చు కదా.
ఓర్ని నీ ముచ్చట ముద్దుకున్నదే. నాకు సినిమా కావాలి, నాకు సినిమా పెట్టు.
నాకు సీరియలే కావాలి. నువ్వేం మాట చెప్పినా నేను వింటానయ్యా. సీరియల్ గురించి అయితే ఏం చెప్పవు, సీరియల్ అంటే నాకు ఇష్టం.
బాగా బాగా ఇద్దరు పత్ర కరెంట్ ముద్దుగా పోయింది, నాకు సంతోషం.
అబ్బా సీరియల్లో ఏమవుతుందో ఏమో, ఆడ మనుషులు కాదు ఏం మాట్లాడుకుంటారు ఏమో. కరెంట్ పోయింది కదా.
నాకైతే ఎంత సంతోషమైందే. ఒక్కటే సినిమా పెట్టు అంటే పట్టుకున్న సీరియల్ పెడుతుంది, సినిమా పెట్టంటే పట్టుకున్న సీరియల్ పెడుతుంది. రోగం తిరిగింది. దేవుడా దేవుడా కరెంట్ అటే పోయాలి.
అయ్యో పాపం, ఆ పిల్ల రోడ్డు మీద అంతా తిరుగుతూనే ఉండే, ఏమైందో ఏమో. కరెంట్ ఏందో.
ఆహా పిల్ల మీద పడ్డాది. సరేలే నేను పోయి దేవులాడు కొత్త ఏ రోడ్డు కొంటున్నా.
సీరియల్ గురించి మాట్లాడుతున్నాయ్యా, పక్క నుంచి పోతలేదు ఆమె.
నేను మళ్ళొత్తా, వచ్చే వరకు గుడ్డు కూర కొట్టి చేయాలి, నాకు పై చేయాలి. రొట్టెని తిననే తిన నేను.
అయ్యో పొయ్యిండు, మళ్ళీ వెళ్ళాము వస్తాడు. రెండు గుడ్లు ఉన్నాయి, ఆమ్లెట్ ఇస్తా. ఆమ్లెట్ నాకు ఇష్టం కదా. కరెంట్ గిట్ల పోయింది, మళ్ళీ తొందర వస్తాడు. కొడుతున్నా అమ్మాయిదా.
అత్తమ్మ కార్తీక
యాక్షన్.
త్రీ. హాయ్.
హాయ్.
చూస్తారు కదా, welcome to Devi Talkies, మా యాదన్న ఛానల్. మిమ్మల్ని నవ్వించడానికి కొద్దిపాటి చిన్న ప్రయత్నం చేసినాం. దయచేసి అందరూ ఛానల్ను దీవించి మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకొని మీరందరూ సపోర్ట్ చేయాలని కోరుకుంటూ మరిన్ని వీడియోల కోసం మీకు కావాలంటే అందరూ గంట కొట్టుర్రి.